ఇక యాకోబు కుమారులు వాళ్ళు చేసిన పని ఏంటి? వారి ఆయుధములు బలత్కారపు, వారి ఖడ్గములు. 5వ వచనమే, 49:5.
వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు.
వారి ఖడ్గములు
బలాత్కారపు ఆయుధములు.
బలత్కారపు ఆయుధములు. తల్లు పైకెత్తి చూడండి, బైబిల్లో రెండు రకాల ఆయుధాలు ఉన్నాయి. రెండు రకాల ఆయుధాలు ఉన్నాయి. రెండు రకాల ఆయుధాలు ఉన్నాయి. నెంబర్ 1, నిన్ను నీవు సంరక్షించుకునే ఆయుధం ఉంది. నీవు ఇతరులకు కీడు చేసే ఆయుధం ఉంది. ఆయుధాల్లో రెండు రకాలు. ఒకటి, మనలను మనమే రక్షించుకోవటానికి వాడే ఆయుధాలు. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. మనకు అపాయం వస్తుంది, మన కీడు వస్తుంది, మనకు నష్టం కలుగుతుంది, దాని నుండి మనం తప్పించుకునే ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాల పేరేంటంటే మనలను మనమే రక్షించుకునే ఆయుధాలు. రెండు, కేవలం ఇతరుల కొరకు మాత్రమే, ఇతరులకు హాని చేసే ఆయుధాలు. ఈ రెండు రకాల ఆయుధాల్లో చాలా జాగ్రత్తగానండి. నిన్ను సంరక్షించే, నీకు ప్రొటెక్షన్ ఇచ్చే, నిన్ను రక్షించే, నిన్ను రక్షించే ఆయుధాలను నువ్వు కలిగి ఉండటం తప్పు లేదు. చాలా జాగ్రత్తగా నీ మాటలు తీసుకోవాలి, మళ్ళీ మీరు నన్ను అపార్థం చేసుకోకూడదు. నిన్ను నీవు రక్షించుకునే ఆయుధాలు కలిగి ఉండటంలో తప్పు లేదు. కానీ సమయం రాకమునుపే నీ శత్రువుకి నాశనం చేయాలని, కీడు చేయాలని నువ్వు ధరించుకునే ఆయుధాలు ఉంటే మాత్రం దేవుని ఆత్మ నీతో కలుసుకోదు, నీ ఆలోచనలో చేరదు. ఒక మాట అడుగుతాను, నీ ఆయుధములు నిన్ను సంరక్షించేవైతే ఓకే, భద్రపరచుకో.
నీ ఆయుధాలు ఇతరులకు కీడు హాని చేసేవైతే అవి నీకు ప్రమాదం, అవి నీ జీవితాన్ని అంధకారం చేస్తాయి. ఇక్కడ యాకోబు కుమారులు ధరించిన ఆయుధాలు ఏంటో తెలుసా? వారిని వారిని ప్రొటెక్ట్ చేసుకుంటానికి, వారిని వారు సంరక్షించుకుంటానికి వాడిన ఆయుధాలు కాదండి. ఇతరులకు కీడు చేయటానికి, హాని చేయటానికి వాడిన ఆయుధాలు. అందుకే యాకోబు అంటాడు, మీ ఆయుధాలు మిమ్మల్ని రక్షించుకుంటానికి ధరించుకున్న ఆయుధాలు కాదురా బాబు, ఇతరులను నాశనం చేయటానికి, ఇతరులను నాశనం చేయటానికి మీ ఆయుధాలు వాడారు. మీ ఆయుధములు బలత్కారపు ఆయుధాలు కనుక, ఇతరులకు నాశనం చేసే కనుక నా ప్రాణం ఎప్పుడూ మీ ఆలోచనలో చేరదు, మీ సంఘంతో కలవదు అన్నాడంతే. మరి నేను ఒక మాట అడుగుతున్నా, నీ దగ్గర ఉన్న ఆయుధాలు, వెపన్స్ ఎందుకు ఉపయోగపడుతున్నాయి? నీ దగ్గర ఉన్న ఆయుధాలు ఎందుకు ఉపయోగపడుతున్నాయి? నా దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయ్యా? ఎందుకు లేవు? నీ నోరుందిగా, నీ నాలుక వాడి అయిన కత్తిగా, నీ నాలుక వాడి అయిన కత్తి అని బైబిల్లో ఉందిగా. నీ నాలుక వాడి అయిన కత్తి. మరి ఆ కత్తి నిన్ను రక్షిస్తాకు ఉపయోగపడుతుందా? ఎంత మాత్రం ఇతరులు నరకటమేనా? నీ భక్తిని, నీ విశ్వాసతను, నీ పరిశుద్ధతను నిన్ను నువ్వు రక్షించుకోవటానికి వాడుకో, పర్లేదు. ఇతరులకు మేలు చేయటకు వాడు, పర్లేదు. కానీ నీ ఆయుధంతో మరొకటి కీడు జరగకూడదు. దేవుడు యాక్సెప్ట్ చేయడు, దేవుడు అంగీకరించడు, నీ ఆలోచనలో చేరడు, నీ సంఘంతో కలుసుకోడు. నువ్వు నోరు విప్పితే ఇతరుల గురించి కొండలు మాట్లాడతావు. నీ ఆయుధం బలత్కారమైంది. నీ నోరు విప్పితే ఇతరులకు కీడు చేస్తావు. నీ ఆయుధం బలత్కారమైనది. నీ ఆయుధం సంసారాన్ని కూల్చేస్తుంది. నీ ఆయుధం సంఘాన్ని రెండు వర్గాలు చేస్తుంది. నీ ఆయుధం మోషే లాంటి వాడిని సంఘం ఎదుట, సమాజం ఎదుట సాగిలపడేటట్టు చేస్తుంది.
పోనీండ్రా బాబు అని దండం పెట్టి చేస్తుంది నీ ఆయుధం. సంఘము సాగిలపడ్డాడండి. కోరహు, దాతాను, అబీరాములు తిరుగుబాటు చేస్తే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన మోషే ఏం చేశాడు? సంఘాన్ని మాట అనలేక సంఘం రెండు వర్గాలు అయిపోద్దేమని బాధపడి సంఘం ఎదుట సరేరా నేనే తప్పుకుంటున్నా, సరే పోనీ అని చెప్పి సంఘం ఎదుట సాగిలపడ్డాడటండి. మీ ఆయుధాలు ఎందుకు ఉపయోగపడుతున్నాయి అని అడుగుతున్నా. నీ ఆయుధాలతో ఎన్ని సంవత్సరాలు కూడుస్తావు? ఎంతమంది భార్యాభర్తల మధ్య నువ్వు పెడతావు? నీ ఆయుధాలతో ఎంతమంది రక్త సంబంధికుల మధ్య సమస్యాత్మకమైన పరిస్థితిని తెస్తావు? ఎంతమంది విశ్వాసకి విశ్వాసకి మధ్య కలహాన్ని పెడతావు? ఎన్ని కుటుంబాల్లో సమస్యలు సృష్టిస్తావు? ఎన్ని వర్గాల్లో కీడు తెస్తావు? ఎంతమంది అభిషక్తులైన దైవ సేవకులకి విరోధంగా మాట్లాడుతుంది నీ ఆయుధం. మీరు ఆయుధాలు ఎట్టడి అనుకున్నా బాబోయ్, ఊరు మొత్తాన్ని నాశనం చేసేసిందండి. ఊరు మొత్తాన్ని నాశనం. వాడి ఆయుధం అంత పదునైంది. నీ దగ్గర ఉన్న ఆయుధాలు ఎలాంటివి? నిన్ను రక్షిస్తున్నాయా? పర్లేదు. ఇతరులకు మేలు చేస్తున్నాయా? పర్లేదు. లేకపోతే మొత్తం ఒక్కొక్కటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మొత్తం కీడు చేసి పెడుతున్నాయా? నీ ఆయుధాలు ఇలాంటివైతే దేవుని ఆత్మ ఎప్పుడు నీతో కలుసుకోదు, నీ ఆలోచనలో చేరదు, నీ సంఘముతో కూడుకోదు. ఆలోచించి చూడండి, మీ ఆయుధాలు మంచి అయినా? మీ ఆయుధాలు మంచి అయినా? మీ ఆయుధాలు ఇతరులకు మేలు చేసేయనా? నీకు కీడు జరిగినప్పుడు కాపాడుకో, పర్లేదు. ఇతరులకు మేలు చేయి నీ ఆయుధంతో, పర్లేదు. కానీ ఎవరికి నష్టం కలగనీయొద్దు, ఎవరికి నష్టం కలగనీయొద్దు చెప్తున్నా. సాధ్యమైనంత వరకు అందరికి మేలు చేయండి.